అందరికీ నమస్కారం అండి. Telugu story book ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ యశోద కైలాస్ పులుగుర్త గారు రచించిన సేద తీరిన మనసు. కథను చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరిక కథలోకి వెళ్ళిపోదామా? హడావిడిగా ఆఫీస్ మెట్లెక్కి లోపలికి అడుగు పెడుతూ పక్క క్యాబిన్లోకి తొంగి చూశాను. తన్మయి అప్పటికే వచ్చి దీక్షగా న్యూస్ పేపర్ చూస్తుంది. మనసు అసూయతో రగిలిపోయింది. అసలు తన్మయి అంటే నాకిష్టం లేకపోవడానికి ఉండే 1.25 లక్ష కారణాల్లో ఇదే అన్నింటికంటే ముఖ్యమైనదేమో. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆఫీస్కి 9 గంటలకల్లా రావడమే కాదు, రాగానే కబుర్లు కాఫీలతో ఏ మాత్రం టైం వేస్ట్ చేయకుండా పనిలో పడుతుంది. Economic Times, Times of India, Hindu news పేపర్లలో బిజినెస్కి సంబంధించిన టెండర్ నోటిఫికేషన్స్ ఏమైనా ఉన్నాయేమోనని చెక్ చేసుకుంటుంది. ఆమెకున్న న్యూస్ పేపర్ నాలెడ్జ్ మరెవరికీ లేదని చెప్పొచ్చు. ఎక్కడ ఏ విషయం గురించి చర్చ వచ్చినా తను కూడా పాల్గొని చక్కని సమాచారాన్ని అందిస్తుంది. మనకంటే తెలివి తక్కువ వాళ్ళని, నీచులని క్షమించి స్నేహం చేయగలుగుతాం, కానీ మనకంటే తెలివైన వాళ్ళని, మనకంటే సిన్సియర్గా కష్టపడి పనిచేసే వాళ్ళని ప్రేమించగలగడం, స్నేహం చేయడం అంత తేలికైన విషయం కాదు. మరందుకే తన్మయి అంటే ఒక రకమైన అసహనం నాకు. ఈ విషయంలో నా ఆలోచన, నా ఊహలు తప్పు అని అనుకోకుండా నేను కరెక్ట్గానే ఆలోచిస్తున్నాను అనుకుంటూ నన్ను నేను సమర్థించుకుంటూ ఉంటానన్నమాట. అసలు ఆ మాటకొస్తే ఆమె పేరు దగ్గర నుంచే తనంటే నాకు ఇష్టం ఉండదు. తన్మయి ఎంత అందమైన పేరు. నా పేరు భాగ్యవతి. నేను పుట్టినప్పుడు మా వాళ్ళకి ఇంతకంటే గొప్ప పేరు దొరకలేదేమో, లేక భాగ్యవతి అని పెడితే భాగ్యాన్ని తెచ్చి పెడతానని అనుకున్నారో, నేను భాగ్యాన్ని తెచ్చానో లేదో కానీ నా పేరు ఎంత పాతగా మోటుగా ఉందో అని అనుకోని క్షణం లేదు. ఎంత చెత్త పేరు నాది. పైగా మా ఆయన ఎంతో ముద్దుగా భాగ్యా అంటూ పిలుస్తుంటే నా పేరు మీద నాకే అసహ్యం కలుగుతుంది. ఒక్క పేరే కాదు, అన్ని విషయాల్లోనూ నేను తన్మయి కంటే తక్కువే. నేను ఒక యూడీసీ గ్రేడ్లో చేరి మెల్లిగా కష్టపడి ప్రమోషన్లు సంపాదించి ఆఫీసర్నైతే, తనేమో చిన్న వయసులోనే పెద్ద చదువులు చదివి డైరెక్ట్ రిక్రూట్మెంట్లో నాకంటే పెద్ద క్యాడర్లో చేరింది. ఎంతో తెలివైంది, మంచి కమ్యూనికేషన్ స్కిల్స్ ఉన్నాయి తన్మయికి. చిన్నప్పటి నుండి కాన్వెంట్లలో చదివిందిట.
అదీ కాకుండా లేటెస్ట్ టెక్నాలజీ బాగా తెలిసిన అమ్మాయి. పెద్ద పెద్ద టెండర్లు అవి సిస్టంలో డౌన్లోడ్ చేసుకుని పనిని చాలా సింప్లిఫై చేసుకుంటూ అనుకున్న టైంలో టెండర్లు సబ్మిట్ చేయడంతో పాటు పని విషయంలో తన నాలెడ్జ్ని అప్డేట్ చేసుకుంటూ ఉండే తన్మయి అంటే అందరికీ అభిమానం. మాది మార్కెటింగ్ విభాగం. కస్టమర్స్తో పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ తాలూకు అనేక విషయాలను, ఆర్డర్స్ నెగోషియేషన్స్ను చాలా బాగా చేస్తుంది తన్మయి. మా డీజీఎం గారే ప్రతి విషయానికి తన్మయినే సంప్రదించడం, ఆవిడ్నే సలహా అడగడంతో అందరికీ ఆమె తలలో నాలుకలాగా అయిపోయింది వచ్చిన కొద్ది కాలానికే. పెళ్ళైన అమ్మాయే, ఇంకా పిల్లల బాదరబందీ లేకపోవడంతో అందరికంటే ముందే చక్కగా నీట్గా డ్రెస్ చేసుకొని ఆఫీస్కి వస్తుంది. ఎంత పని చేసినా అలసట అన్నది కనిపించనీయకుండా ఎల్లవేళలా చిరునవ్వుతో ఉండే తన్మయిని చూస్తుంటే నాకు ఆశ్చర్యం. నేనేమో నా ఇద్దరు పిల్లల్ని సవరించి ఇంటిల్లి పాదికి అన్నీ అమర్చిపెట్టి ఆదరా బాదరాగా బస్సులు ఎక్కి దిగి రొప్పుకుంటూ రొంజుకుంటూ చెమట కార్చుకుంటూ వస్తాను. ఆఫీసులోకి అడుగు పెడుతూ నా చీరకేసి చూసుకుంటాను. పొద్దుట వస్తూ చక్కని ఇస్త్రీ చీర కట్టుకున్న ఆఫీస్కి చేరేసరికి ఏమిటో నలిగిపోయినట్లుగా పాతగా, ఏమిటి ఈ చీర కట్టుకున్నాను అన్నంత అసహనం, కోపం, దుఃఖం కలుగుతాయి. వెంటనే తన్మయి కట్టుకున్న చీరకేసి చూడడం, ఎంత చక్కని చీర కట్టుకుంది, ఎంత బాగుందో కదా, ఫ్రెష్గా అందంగా అనుకోవడం మామూలు అయిపోయింది. సాయంత్రాలు అంతే, ఏదైనా పనుంటే ఆగిపోతుంది. ప్రొడక్షన్ టైంలోనే కాకుండా అర్జెంట్ పనుంటే ఆఫీస్ అయ్యాక కూడా కూర్చుని పని చేసుకుంటుంది. నాకేమో సాయంత్రం 5 అయితే చాలు, ఇంటికి వెళ్ళకపోతే కొంపలంటుకున్నంత టెన్షన్. కానీ ఈ మధ్య నేను తన్మయిని గమనిస్తూ అప్పుడప్పుడు టెక్నికల్ జర్నల్స్ని చదవడం, సిస్టంలో నా సర్వే రిపోర్ట్స్ని తయారు చేసుకోవడం, కొన్ని కంప్యూటర్ లాంగ్వేజెస్ నేర్చుకోవడం మొదలుపెట్టి నన్ను నేను ఇంప్రూవ్ చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నాను. దీనికి స్ఫూర్తి తన్మయి అని చెప్పడానికి నా అహం అడ్డొస్తుంది. నేను కష్టపడుతున్న దానికి తన్మయికి క్రెడిట్ ఇవ్వడం నాకు ఇష్టం లేదు. ఆమెను చూస్తుంటే నాకు చెప్పలేని అసహనం కలుగుతుంది. ఈ అమ్మాయిలో ఏమీ బలహీనతలు లేవా అనుకుంటూ ఆమెలో బలహీనతలు వెతకడమే నా పనిగా పెట్టుకుంటూ ఎప్పుడూ ఆమెను గమనించడం ప్రారంభించాను. ఆ రోజు ఆఫీస్కి రాగానే మా డీజీఎం ఆయన క్యాబిన్లోకి వెంటనే రమ్మనమని నాకు మెసేజ్ చేశారు. నేను ఆయన క్యాబిన్లోకి వెళ్ళేటప్పటికీ తన్మయి కూడా ఆయన ఎదురుగా కూర్చొనుంది. ఇద్దరు ఏదో చర్చించుకుంటున్నారు. నన్ను చూడగానే తన్మయి చిరునవ్వు నవ్వింది. బదులుగా నా పెదవులు బిగుసుకున్నాయి. చూడండి భాగ్యవతి, మనకు ఆ విశాఖ స్టీల్ ప్లాంట్ ఆర్డర్ వచ్చింది కదా, ఆ ప్రాజెక్ట్ ఎగ్జిక్యూషన్ మీకే అసైన్ చేస్తున్నాను.
చాలా ప్రెస్టేజియస్ ప్రాజెక్ట్, సకాలంలో పూర్తి చేస్తే మార్కెట్లో మన కంపెనీ ఇమేజ్ పెరగడమే కాకుండా దీని ఆధారంగా ఇంకా చాలా ప్రాజెక్ట్స్ ఆర్డర్ వచ్చే అవకాశం ఉంది. మీకేమైనా సందేహాలుంటే తన్మయ్ గారిని సంప్రదించండి అని చెప్పడంతో నాలో అసహనం ఇంకా ఎక్కువైంది. తప్పదు, ఒక్కొక్కసారి దేవుడి పరీక్ష అన్నట్లు మనకిష్టం లేని విషయాలే జరుగుతాయి. ఓకే సార్ అని చెప్పి ఆయన ఇచ్చిన ఫైల్ తీసుకొని నా సీటుకు వచ్చేశాను. నేను సీట్లో కూర్చున్న 10 నిమిషాలకు తన్మయి నుండి మెయిల్. ఇంక ఈవిడ గారు క్షణం కూడా ఊపిరి తీసుకొనివ్వదనుకుంటూ మెయిల్ చదివాను. దాని సారాంశం, ఆ ప్రాజెక్టుకు సంబంధించిన వర్క్ ప్రోగ్రెస్ని రివ్యూ చేయడానికి ప్రతి బుధవారం, శనివారం సాయంత్రం 4 గంటలకు తన క్యాబిన్కి రమ్మనమని. ఓకే చేయాలి. చేశాను. ఆ రోజు సాయంత్రం ఆఫీస్ అయిపోయిన వెంటనే ఇంటికి బయలుదేరబోతూ ఉండగా ఇంట్లో కూరగాయలు లేవని గుర్తొచ్చి ఆఫీస్కి దగ్గరలో ఉన్న రిలయన్స్ ఫ్రెష్కి వెళ్ళాను. లోనికి వెళ్ళి కూరగాయలు చూస్తూ ఉంటే పక్క నుండి హాయ్ భాగ్యవతి గారు అని వినిపించి తలెత్తి చూస్తే తన్మయి చిరునవ్వు నవ్వుతూ, అమ్మ తల్లి ఇక్కడ కూడా నువ్వేనా అని మనసులో అనుకుంటూ పైకి చిరునవ్వు నవ్వాను. నాకు తెలుసు అది నా మనసు నుండి రాలేదని. అయిపోయిందా మీ షాపింగ్ అనగానే అయిపోయిందని చెప్పాను. తన షాపింగ్ కూడా అయిపోయిందని చెప్పింది. ఇద్దరం కౌంటర్లో బిల్ పే చేసి బయటకు వచ్చాం. వెంటనే తన్మయి, భాగ్యవతి గారు మా ఇంటికి వెళదాం రాకూడదు, ఇక్కడ నుండి 10 నిమిషాలు డ్రైవ్, ప్లీజ్ కాసేపు కూర్చుని కాఫీ తాగి వెళుదురు గాని అంటూ ఆహ్వానించింది. మరోసారి వస్తానని చెప్పబోయేంతలో మీరు వస్తున్నారు అంతే అని మరో మాటకు ఆస్కారం ఇవ్వకుండా కారు పార్కింగ్కి దారితీసింది. కారులో వాళ్ళింటికి వెళ్ళాం. పోర్టికోలో కారు ఆగగానే ఒక 5 ఏళ్ల పాప అత్తా అంటూ పరిగెత్తుకుంటూ వచ్చి తన్మయిని తన చేతులతో చుట్టేయడం, తన్మయి ఆ పాప బుగ్గల మీద ముద్దు పెట్టుకుంటూ, ఏయ్ పూజ, మన ఇంటికి ఎవరొచ్చారో చూడు అంటూ నా ఆఫీస్ ఫ్రెండ్ భాగ్యవతి అని చెప్పగానే ఆ పాప నమస్తే ఆంటీ అని నన్ను విష్ చేయడం ఎంతో ముద్దుగా అనిపించింది. ఆ పాప ఎంత ముద్దుగా ఉంది డాల్లాగా అని అనుకోకుండా ఉండలేకపోయాను. లోపలికి వెళ్ళాం. ఇల్లు ఎంతో పొందికగా నీట్గా ఉంది తన్మయిలాగే. హాల్లో ఒక ముసలావిడ ముసలాయన ఏదో టీవీ ప్రోగ్రాం చూస్తూ మమ్మల్ని చూడగానే ఆఫ్ చేసేశారు. వాళ్ళని నాకు పరిచయం చేస్తూ తన్మయి మా అత్తయ్య మావయ్య అని చెప్పి నన్ను కూడా వారికి పరిచయం చేసి, కూర్చోండి భాగ్యవతి ఇప్పుడే వస్తాను అని లోనికి వెళ్ళింది. వాళ్ళ అత్తగారు మాట్లాడసాగారు. తన్మయి తమ కోడలని, వారి అబ్బాయి ప్రాజెక్టు పని మీద అమెరికా వెళ్ళాడని, అందరినీ విడిచి వెళ్ళలేనంటే తన్మయ్య నచ్చజెప్పి పంపిందని, ఆ పాప తమ మనవరాలని, కూతురు అల్లుడు యాక్సిడెంట్లో పోయారని, తన్మయి తమని కన్న తల్లిదండ్రుల్లాగా ఆ పాపని కన్న కూతురులాగా చూసుకుంటుందని చెప్పారు.
ఈ లోపల తన్మయి ఒక ట్రేలో కాఫీ కప్పులు స్నాక్స్తో వచ్చింది. కాఫీ అందరికీ ఇచ్చి సోఫాలో నా పక్కనే కూర్చుని అత్తగారు మామగారిని మందులు టైంకి వేసుకున్నారా, లంచ్ టైంకి తిన్నారా అని వివరంగా శ్రద్ధగా అడిగి తెలుసుకుంది. వాళ్ళు కూడా చిన్నపిల్లల్లాగా ఏం చేశారో వంతులు వేసుకుంటూ మరీ చెప్పడం ఎంతో ముచ్చటగా అనిపించింది. ఈ లోపల అత్తా అంటూ ఆ పాప తన్మయి ఒడిలోకి చేరడం, తన్మయి ఆ పాప జుట్టు సవరిస్తూ స్కూల్ హోంవర్క్స్ చేసుకున్నావా పూజ అని అడుగుతూనే ఒకవైపు అత్తగారు మామగారితో మాట్లాడడం చూస్తూ ఉంటే తన్మయికి ప్రతి విషయం పట్ల ఎంత శ్రద్ధ, ఓపిక అనుకోకుండా ఉండలేకపోయాను. ఆఫీస్లోనూ అంతే, ఒక విషయం గురించి మాట్లాడుతూనే ఎవరైనా వస్తే వారికి సంబంధించిన పని గురించి చర్చిస్తుంది. ఈ అమ్మాయికి విసుగంటే తెలీదా అని క్షణంసేపు విస్తుపోయాను. కాసేపు కూర్చుని బాయ్ చెప్పి ఇంటికొచ్చేశాను. మర్నాడు ఆఫీసులో 11 గంటలకు క్యాంటీన్కి వెళ్ళి కాఫీ తాగాలనిపించింది. తన్మయి క్యాబిన్ వైపు చూశాను. సిస్టంలో ఏదో దీక్షగా టైప్ చేస్తుంది. తనని కూడా పిలుద్దామని మెసేజ్ పెట్టాను, కాఫీ తాగుదాం వస్తారా అని. ఓ యా అంటూ సీట్లో నుంచి లేచింది. ఇద్దరం క్యాంటీన్కి వెళ్ళి కాఫీ తెచ్చుకొని టేబుల్కి ఎదురెదురుగా కూర్చున్నాం. ఏవో ఆఫీస్ విషయాలు కాసేపు మాట్లాడుకున్నాం. తర్వాత నేనే తన్మయి భర్త గురించి అడిగాను. హో, మా అత్తయ్య మీకు చెప్పేశారా అంటూ, అవును భాగ్యవతి, యుఎస్ ప్రాజెక్ట్ వెళ్ళనన్నారు ముందు, నువ్వు ఒక్కదానివే అన్నీ చూసుకోవాలి, వెళ్ళను అని చెప్పేస్తానన్నారు. నేనే ప్రోత్సహించాను. 2 సంవత్సరాలు ఎంతలో గడుస్తాయని, అప్పుడే వెళ్ళి 10 నెలలు దాటిపోయాయి అని చెప్పింది. తర్వాత తన ఆడపడుచు కూతురి చిలిపి మాటల గురించి చెప్పింది. కూతురు అల్లుడు యాక్సిడెంట్లో పోతే అత్తగారు మామగారు బాగా కుంగిపోయారని చాలా బాధగా చెప్పింది. నేను కూడా నా సానుభూతిని అందచేసి ధైర్యం చెప్పాను. అప్పుడప్పుడు ఇలా కలుసుకుంటూ మాట్లాడుకుంటే బాగుంటుందనుకుంటూ ఎవరి సీటుకి వాళ్ళం వచ్చేసాం. సీట్లో కూర్చుని ల్యాప్టాప్ ఆన్ చేసి మార్కెటింగ్ స్టాఫ్ ఫార్వర్డ్ చేసిన సర్వే రిపోర్ట్స్ చూస్తూ తన్మయి గురించి ఆలోచించడం మొదలుపెట్టాను. అసలు తన్మయి కంటే నేను ఎందులో ఎక్కువ అని. ఇన్ని రోజులు నేను మాత్రమే ఒక్కర్తిని ఇంట్లో బాధ్యతల్ని మోసేస్తూ ఆఫీస్కొచ్చి తెగ కష్టపడిపోతున్నానని అనుకున్నాను. నా మీద నాకు సెల్ఫ్ పిటి ఎక్కువ. ఆఫీసులో నా కొలీగ్స్ అందరికీ నేను డప్పు వాయిస్తూ మరీ చెప్పుకున్నాను, ఇంట్లో అత్తమామల్ని నేనే చూసుకుంటానని. ఆఫీసులో కూడా అందరికంటే ఎక్కువ కష్టపడతానని అనుకుంటూ నా మీద నేనే జాలిపడిపోతూ ఉంటాను. కానీ తన్మయిని చూస్తుంటే నేను ఆమె ముందు ఎంత అల్పురాలనో అర్థమైంది. ఆమె బలహీనత మీద దెబ్బతీయాలని అనుకున్నాను.
ఆమె మీద అసహనంతో మండిపోయాను. కానీ ఆలోచిస్తే తన్మయి మోస్తున్న బాధ్యతల కంటే ఎక్కువ తనవి. ఆమెకే టింగురంగా అంటూ ఆఫీస్కొచ్చి సీటుకు అతుక్కుపోతుంది, పిల్లా జల్లా లేరు కదా అని ఎన్నిసార్లు అనుకోలేదు. నిజానికి తన్మయి ఇంతవరకు తన కుటుంబ విషయాలను ఎవరి దగ్గర టామ్టామ్ వేసుకోలేదు. ఎన్ని బాధ్యతల్ని మోస్తున్నా వాటి తాలూకు అలసట, విసుగు ఆమె ముఖంలో ఎప్పుడూ కనపడలేదు. నేను అడిగేంత వరకు బయట పెట్టని చక్కని సంస్కారం. Hats off Tanmayi. నేనే ఆమె స్థానంలో ఉంటే ఈ పాటికి డప్పు వేసుకుని అందరికీ చాటింపు వేస్తూ వాళ్ళ సానుభూతిని ఆశిస్తూ, oh God Tanmayi, you are really great. నేనే నీ గురించి ఇంతవరకు చాలా సంకుచితంగా ఆలోచించాను అనుకునేసరికి మానసికంగా ఒక గొప్ప రిలీఫ్. ఆమె పట్ల కరడు కట్టేసిన అసహనం కొద్ది కొద్దిగా కరిగిపోతున్న అనుభూతి. దాని స్థానంలో ఆమె పట్ల అభిమానం, గౌరవం కలగసాగాయి. నా ఆలోచన దృక్పథంలో వచ్చిన పరిణతి నా మనసుని సేద తీర్చడమే కాకుండా నా మీద నాకు ఇష్టం కలిగేలా చేసింది. ఇదండి ఈరోజు కథ. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇంత మంచి కథను మనకు అందించిన యశోదా కైలాస్ పులుగుర్త గారికి మనందరి తరపు నుంచి ధన్యవాదాలు తెలియచేసుకుంటున్నానండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.